పరిశుద్ధుడు ప్రియుడైనటువంటి మన యేసు నామంలో శుభమని తెలుపుతూ ఈనాటి బంగారు పరిగ ధ్యానాన్ని ఆరంభించుకుని మరి మన కీర్తనల ధ్యానానికి తరలి వెళదామండి. అయితే జీవితంలో బంధాలట రెండు రకాలు. అవి ఎలా ఉంటాయట? అద్దం లేక నీడలాగా ఉంటాయట. అద్దం ఏమో ఉందన్నట్లు చెప్తుంది, అబద్ధాలు చెప్పదు కదా. నీడైతే మనల్ని ప్రేమిస్తూ వెంటే ఉంటుంది. అలాగే మనుషులు కూడా నీడలాగా ప్రేమతో ఉండేవాళ్ళు తోబుట్టులు, సన్నిహితులు, విశ్వాసులే కదా. అన్నిటికంటే ప్రభు మనకు నీడలా కాపాడే దేవుడు మనకున్నాడు. డబ్బుతో గౌరవం రాదు, కానీ మరి మనకు ఉండే మరి వినయం బట్టి, మరి ప్రభు ఇచ్చేటువంటి తలాంతులను బట్టి మరి ఘనత వస్తుంది. అది మదర్ తెరేసా కానీ మరి వివేకానందుడు కానీ ఈ లోకంలో మంచి పేరు తెచ్చుకున్నారు కదా. మరి లోకంలో మంచి పేరు తెచ్చుకోవాలంటే జ్ఞానం, విజ్ఞానం కావాలంటే భగవంతుని యందు భయభక్తులే మనకి కారణాలు, మనకు ఆశ్రయము. గతంలో నిప్పును రాళ్ళు రాపిడితో రప్పించుకునేవారు కదా. ఈ రోజుల్లో మన నాలుక మాటే మనకి నిప్పులాగా రాజేస్తుంది. అందుకనే మాటలు జాగ్రత్తగా వాడుకోవాలి. శక్తి సామర్థ్యాలను గుర్తింపును ఇస్తాయి, కానీ మంచి వారి దగ్గరేమో సహనం ఉంటుంది, చెడ్డవారి వద్ద కోపం ఉంటుంది, మంచి మనసున్న వారి దగ్గర ప్రేమ ఉంటుంది, అసూయపరుల వద్ద గర్వం ఉంటుంది, దేవుని నమ్మే వారి వద్ద జ్ఞానం, వివేకం ఉంటాయి. మరి అందము ఐశ్వర్యం ఉన్న వాళ్ళు వారి యొక్క స్నేహాన్ని కోరుకోకుండా, ఈ లోకాన్ని ఆశ్రయించకుండా అర్థం చేసుకునే వారి స్నేహం కోరుకోవాలి. దేవుని ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువు రాదు అనేటువంటి గాఢ విశ్వాసం మనకి ఎప్పుడు ఉంచుకోవాలండి. అది మనకి చాలా ఆశ్రయం. అయితే యాభై ఒకటో దావీదు కీర్తన ఆరంభించుకున్నాం గతంలో. ఇప్పుడు ఐదో వచనం నుండి చెప్పుకుందాం. మరి పా మరి దావీదు ఎంతగానో హృదయపూర్తిగా పశ్చాత్తాపడి రాసినటువంటి గీతం కాబట్టి కీర్తన ఈ కీర్తన చాలా పరిస్థితుల్లో మన పొరపాట్లు చేసినప్పుడు ఆయన దగ్గరికి రావడానికి ఈయన భావాలన్నీ మనకు ఉపయోగపడతాయి. పాపంలో పుట్టాను, పాపంలో తల్లి గర్భం ధరించింది, పుట్టుకతోనే మనిషి పాపి, తల్లిదండ్రులకు పాపం మనలోకి వస్తుంది అంటారు కదా. ఏమీ తెలియని వాడైనా మరి చాలామంది ఎన్నో రకాలుగా మరి పాపం సహజంగా మనకి హెరిడిటీగా వచ్చేస్తూ ఉంటుంది, వంశపారంపర్యంగా కూడా సహజంగా బ్లడ్ గ్రూపుల్లో ఉండిపోతూ ఉంటుంది. ఆదాము నేచర్ మనలోకి ఆ పాప నైజం తప్పకుండా వచ్చేస్తుంది. పాపము మరి అబద్ధాలు, దొంగతనాలు, వ్యభిచారాలు ఇవన్నీ కూడా కొంత నేర్చుకుంటే కూడా వస్తాయి. అయితే వాక్యము, ఆత్మరక్షణ మనతో మనం దాన్ని సరి చేసుకుని సరైన మార్గంలో నడవగలం, అవకాశాలు ఉన్నాయి. ఇవి జయిస్తూ పరిశుద్ధంగా ఉండగలం. పసు పసిపిల్ల పరిశుద్ధుడైన ప్రశ్న వస్తే పరిశుద్ధులే అంటాం కాదండి, దానిలో మరి పాపం లేకపోవడం పరిశుద్ధత అంటారని అనలేం. అయితే మెంటల్ రిటైర్డ్ వాళ్ళు అమాయకంగా ఉంటారు, వాళ్ళకి పాపం తెలియదు అనుకుంటాం. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే పరిశుద్ధత అంటే అట పాపాన్ని సెట్ అపార్ట్, దాన్ని ప్రత్యేకించటం. అన్నీ తెలిసి దాన్ని అవలంబించకుండా పాపానికి దూరంగా మరి బ్రతకటమే పరిశుద్ధత అండి. అది గమనించుకోవాలి మనం. తెలిసి ఏ పాపం చేయకుండా పవిత్రంగా ఉంచుకోవడమే పరిశుద్ధత, హోలీ, సెట్ అపార్ట్. మరి అజ్ఞానంతో ఉంటే ఇగ్నోరెంట్గా ఉండకూడదు, తెలిసి తెలియనట్టు నటించకూడదు. అది అపవిత్రత అపవిత్రతే అని మనం లోకాన్ని దూరం చేసుకుంటాం చాలా అవసరం. పరిశుద్ధత కాపాడుకోవాలి. అందుకని దావీదుతో సహా నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపం కడుగుము, పరిహరించు, హిమము కంటే తెల్లగా ఉన్నట్లు కడుగు. ఉత్సాహ సంతోషములు అవి కలిగిస్తాయి. పాపం పరిహరించినప్పుడే మనకు నిజమైన ఆనందం కలుగుద్ది. అన్నీ వదులుకుని ప్రత్యేకించుకున్న జీవితం కావాలి. హిస్సోపు అనేది మాట ఇక్కడ ఉంది, దాని గురించి కొంచెం. అప్పుడు నాకు ఈ ఉత్సాహ సంతోషం ఉండి నా ఎముకలు, విరిగిన ఎముకలు కూడా హర్షిస్తాయి, అంటే అంత ఆనందపడతా అని దావీదు చక్కటి మాటలు వాడాడు. యెషయా ఒకటి పద్దెనిమిదిలో రండి వివాదం తీర్చుకుందాము, నీ పాపాలు కెంపు వలె ఎర్రవైనను హిమము కంటే తెల్లగా ఉంటాయి, గొరుబొచ్చు వలె తెల్లగా అవుతాయి అని చెప్తూ యెషయా పదహారులో యెహోవా సన్నిధికి వద్దాం, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకొని రండి, దుష్క్రియలు కనబడనీయకుండా కడుక్కోండి, రక్తంతో కడుక్కోండి అని. యోహాను ఒకటి ఏడులో కూడా ప్రతి పాపం నుండి ఆయన రక్తం పరిశుద్ధపరుస్తుందని ఉంది. ఒకటి రాజులు నాలుగు నలభై మూడులో హిస్సోపు, మరి ఆ హిస్సోపు అనేది అది ఒక మొక్క. ఆ బలి పశువు రక్తాన్ని మరి దాన్ని హిస్సోపు కుంచిలాగా ఉందన్నమాట, దాంతో దులుపుతారు, అంటే స్ప్రింకిల్ చేస్తారనమాట. మరి దాన్ని మరి ఆ హిస్సోపు వాడిన ఆ చెట్లు, అది చెట్టుగా ఉంటుంది, చిన్న చెట్టుగా ఉంటుంది. అది గోడలో నుంచి కూడా వచ్చేదని కూడా నిర్గమకాండం పన్నెండు ఇరవై రెండులో కూడా హిస్సోపు గురించి ఉందండి. అది ఒక మొక్క, అది కుంచిలాగా వాడబడుతుంది అన్నమాట, బ్రష్ లాగా ప్రోక్షిస్తారన్నమాట దాని మీద. దాన్ని ముంచేసి జల్లుతారన్నమాట దాని మీద. ఆ గోడలో నుంచి వచ్చే స్పౌట్ అన్నమాట ఈ సోపు. అది ద్వారబంధాల మీద, అడ్డకర్ర మీద, నిలువుకర్ర మీద పూ పూస్తారు. హిస్సోపు ద్వారా అది చింద అది దాని ద్వారా హిస్సోపు ద్వారా చిందించబడిన రక్తాన్ని ప్రోక్షిస్తారు. అది హిసోపుతో హిసోపు కాదు అక్కడ చేసేది, అక్కడ రక్తాన్ని అది ఉపయోగించుకొని దాన్ని స్ప్రింకిల్ చేస్తారు, దాన్ని జల్లుతారనమాట. అది అది ఏడు నుంచి పంతొమ్మిది వరకు అక్కడ మరి ఈ విజ్ఞాపనలు కూడా దావీదు చేస్తూ ఉంటాడు. కానీ హిమము కంటే తెల్లగా కడుగని మాత్రం హిస్సోపు అనే మాట ఈ సందర్భంలో వాడాడు. ఇదే నేను వివరించాను ఇప్పుడు. అయితే నాలుగు విజ్ఞాపనలు కోరాడు. అది మూడు నుంచి ఆరు వరకేమో తప్పులు ఒప్పుకున్నాడు, పది విషయాలన్నీ సాకులు చెప్పకుండా ఒప్పుకున్నాడు, నాతాను చెప్పాక పశ్చాత్తాపడ్డాడు. తర్వాత ఏడు నుంచి పంతొమ్మిది వరకు పదహారు విజ్ఞాపనలు ఉన్నాయి. నా పాపం పరిహరింపు, అవి హిమము కంటే తెల్లగా కడుగు. ఇదే మాట అండి, ఎంతో చక్కగా ఎలా కడగాలో కూడా, ఎట్లా ఉంటే తనకు సంతోషం ఉంటుందో అది కూడా తనకు వివరంగా ప్రార్థనలో చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత అప్పుడు ఉత్సాహ సంతోషం వినిపిస్తాయి. నాలుగు, అప్పుడు నువ్వు విరిచిన ఎముకలు హర్షిస్తాయి. ఐదు, నా పాపముకు వెముకనుగా ఉండద్దు. ఆరు, నా దోషములన్నీ విడిచి తుడిచివేయి. తర్వాత దేవా నా యందు ఏడు శుద్ధ హృదయం కలుగచేయి. ఎనిమిది, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించు. తర్వాత ఇవన్నీ చెప్తూ పంతొమ్మిదవ వచనంలో మరి పదకొండవ వచనంలో ఒక చక్కటి మాట ఉంటుందండి, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు. ఎంత చక్కటి మాట అది. ప్రభు ఎప్పుడు అంటే దావీదు నా తన దేవుని యొక్క సన్నిధే కోరుకున్నాడు. ఏ కోరిక లేవు పాపం తనకి తరాజైనా. నీ సన్నిధి నుంచి నన్ను త్రోసేయద్దు ప్రభువా. రెండో మాట, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకు, అభిషేకం మాత్రం తీసివేయకు. అది అత్యున్నతమైన విజ్ఞప్తి. అది ఆయన సన్నిధి కోరుకోవడం, ప్రసన్నత అనుభవించటం ఎంతో తపనగా ఆశ కలిగి ఉండేవాడు అనమాట. అవి లేకపోతే నా జీవితం వ్యర్థం అని అని అనుకునేవాడు. తర్వాత మరి కేవలం తను ఎన్నో యుద్ధాలు చేశాడు, మరి ఫిలిష్తీయులను చంపాడు, రక్తం చెవి చూశాడు. తర్వాత మరి గొల్యాతుని చంపాడు కదా మొదలు. అయినా ఇదన్నీ కూడా వాళ్ళ రా రాజుగా అధిపతిగా అంటే తను బాధ్యతగా దేవుని పట్ల రోషంగా ఉండి అవన్నీ చేశాడే కానీ దేవుని కొరకు దేవుని ప్రజల కొరకు చేశాడు. కానీ తన స్వీ స్వీయానికి స్వీయ పాపం అంటే ఆ రక్తాపరాధం ఉరియా చంపటంలోనే అని తను గ్రహించుకున్నాడు. ఇంకా ఎన్ని బొల్లు ఇచ్చినా సరే ఆ పాపం పరిహారం కాదు అని మాత్రం గ్రహించుకుని అది అది అందుకే హృదయానుసారుడు అయ్యాడు. ఆ హృదయం దేవుని హృదయం ఏం చేస్తే అది ఆయన క్షమిస్తాడు అనేది తాను గ్రహించాడండి. అప్పుడు అదే రీతిగా అప్రోచ్ అయ్యాడు అక్కడ. మనం కూడా మన బలహీనతలు ఎలా అడిగితే దేవుడు పరిహరిస్తాడో అది మనం వివేకంతో ప్రార్థనలో కనుక్కొని మనం అడుక్కొని విజయం పొందాలని నేర్పుతున్నాడు. రక్తాపరాధం నుంచి విడిపించు మరి మరి అని చెప్తూ అది హత్య చేసిన అనుభవంతో ఆ బలితో పోవచ్చు అనుకోలేదు. కానీ మరి బలిని కోరువాడవు కాదు కదా ప్రభువా, ఏది కోరతాడు? విరిగి నలిగిన హృదయమే. అది ఆ కీర్తనలు అన్నిట్లో విలువైన వాక్యం అండి. విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి. దేవా, విరిగి నలిగిన హృదయం నాకు అలక్ష్యం చెయ్యవు కదా. దావీదు పాత అది అలక్ష్యం చేయడనే మాట హృదయానుసారుడు కాబట్టి అర్థం చేసుకున్నాడు. పాత నిబంధన గ్రంథంలో మరియు బట్టలు చింపుకునే హృదయం అర్పించాలి అని ఏంటంటో మాటలుంటే కానండి, తను ఒక్కటే గురు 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 పెట్టుకుని తన విరిగిన హృదయంతో పశ్చాత్తాపంతో దేవుని చేరాడు. పాపములకు బలి కన్నా పశ్చాత్తాపంతో వేడుకుంటేనే కనికరిస్తాడని గ్రహించాడు. పగిలిన హృదయము శ్రేష్టమైన బలిగా అందుకుంటాడనేటువంటి పరి అనుభవం ఆ బిడ్డ గ్రహించుకున్నాడు. అయితే మన పాపాలను బట్టి ఆ శిక్ష మనకు మనకే అర్థమైపోద్దండి, తెలిసిపోతూ ఉంటుంది. మనం ఏ బలహీనతలో ఉన్నామా, ఏ ఎలా దేవుణ్ణి అడగాల, ఏ తప్పు చేసామా మనకి మన మనసాక్షి సిటీ పోలీస్ అండి. అదే మనల్ని వెంటాడి మనకి ఇది తప్పని నిరూపించి మనల్ని సరిచేస్తుంది. అయితే పరిశుద్ధాత్ముడే మనకి తోడుగా ఉండి మనల్ని సర్వసత్యంలో కూడా నడిపిస్తాడు. ప్రేయర్లో ఈ ప్రేయర్లో యాభై ఒకటి అధ్యాయం అంతా కన్ఫెషన్లో ఉంది, ఫర్గివ్నెస్ గురించి, రెండు గురించి, తప్పులు ఒప్పుకోవడం, క్షమాపణ కోరుకోవడం. ఇక మనం యాభై రెండుకి వద్దాం. ఇది ప్రత్యేకమైన కీర్తన అండి. ఇది ఒక కథ లాంటిది. అది నిజంగా దావీదు ఎంత రాజైనా టైం పట్టింది రాజ్యం రావడానికి. రాజుగా అభిషేకించబడినప్పటికీ సౌలు భయంకరంగా కొడుకు కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. అల్లుడుగా ప్రేమించవలసిన వాడే చంపటానికి ప్రయత్నించి తరిమాడు. ఆ తరిమిపోయినప్పుడు భయపడిపోయి పారిపోయినప్పుడు చేతుల్లో ఏ ఆయుధం లేదు. అప్పుడు అక్కడ ఏ సందర్భంలో యాభై రెండు రాశాడంటే, ఆ ఏదో ఏదో మీయుడైనా దోయాగు దోయాగు అన్న వాడు ఉన్నాడు, వాడి గురించి వివరంగా చెప్తాను. అప్పుడు సౌలు దగ్గర ఉండేవాడండి వాడు, ఆడు ఎదోమీయుడు, ఆ ప్రాంతం వాడు. అయితే దావీదు సౌలుకి భయపడిపోయి పారిపోతూ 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 చంప అసలు ఎదురు తిరిగి చంపితే గొల్యాతునే చంపుతాడు సౌలు ఎంత మాత్రం అండి. కానీ అది అభిషిక్తుని చంపకూడదని తను ఎంతో మంచి గౌరవం పాటిస్తాడు. అయితే తను వెళ్ళి వెళ్ళి ఆకలేస్తుంది. వెళ్ళి వెళ్ళి తీరిగ్గా ఒక యాజకుడు అహీమెలెక్ అనే ఆయన దగ్గరికి వస్తాడు. పాప అభిమే అభి అహీమెలెకు సౌలు కథ, దావీదు కథ అది పూర్తిగా తెలియదు. తర్వాత ఎలా మారిపోయాడో తెలియదు. ఎంతవరకు తెలుసు అంటే, ఆహా ఎంత చక్కగా అల్లుడు అల్లుడిని చేసుకున్నాడు, ఎంత మంచోడు, ఎంత నమ్మకస్తుడు దావీదు అని మాత్రమే ఆ సౌలుకి నమ్మకమైన జనాలందరిలో నమ్మకమైన వాడు దావీదే కదా అనే నమ్మకంతో ఉంటాడు. ఆడు ఉగుర్చుకుంటా దావీదు పాపం ఆకలితో వచ్చేటప్పటికి, అయ్యయ్యో ఏంటయ్యా ఎందుకు ఇలా వచ్చావు, ఏంటి పరిస్థితి అంటే, నాకు ఒక ఆయుధం కావాలి, నాకు ఆకలిస్తుంది, నాకేమన్నా పెట్ట పెట్టండి అని అడిగితే ఎంతో గౌరవంగా గబగబా మందసపు రొట్టెలుంటే ఇంకేమి లేవు అని చెప్పి అవన్నీ ఇచ్చి తను నాకు కత్తులు ఏమి లేవంటే, అదిగో నీవు గొలియాతుని చెప్పిన కత్తి ఒక్కతే ఇక్కడ దేవాలయంలో దాగుంది, అది ఇస్తాను నీకని చెప్పి ఆ చేతికి అది ఇచ్చి ఆహారం పెట్టి అది మూట కట్టించి, నువ్వు వెళ్ళు బాబు, నువ్వెంతో మంచోడు అని చెప్పి ఎంతో గౌరవంగా పంపించేస్తాడు. ఈ కుట్ర పన్నేవాడు నిజంగానండి మన జీవితాల్లో కూడా బంధువులు అవని స్నేహితులు అవని కుట్ర పన్ని ఇక్కడ మాటలు అక్కడ చెప్పి కుటుంబాలని వారి సన్నిహితుల్ని మన మనస్తత్వాన్ని పాడు చేసి భయంకరమైన కక్షలకు కొన్ని సంవత్సరాల విరోధానికి పాల్పడేటువంటి మనుషులు లేరంటారా? దాగు ఇక్కడ దోయాగు అటువంటి వాడే. ఆ అటువంటి దోయాగు ఏం చేశాడు, ఇక్కడ చూసినట్టే చూసేసి పరిగెత్తుకుని వెళ్ళిపోయి సౌలు దగ్గరికి, ఇదిగో నువ్వు వెతుకుతున్నటువంటి దావీదు ఎక్కడున్నాడు తెలుసా, ఇక్కడ అభి అహీమెలెకు అనే యాజకుడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ రొట్టెలు తీసుకున్నాడు, కత్తి తీసుకున్నాడు, ఆ ఎంతో మర్యాద చేసి పంపించాడు కదా అని చెప్పి రెచ్చగొడతాడు. అప్పుడు పిచ్చ కోపం వస్తుంది. అయ్యో నా శత్రువుకి ఈ రకంగా చేశాడా, ఉండు వాడు పని చెప్తా అని చెప్పేసి వాడు ఆ పని వాళ్ళు వెళ్ళి చంపమంటే అసలు ఎవరు కూడా అభిషేకం చంపడానికి ఇష్టపడలేదండి. ఒకడు వాళ్ళలో ఒకడు మరి తప్పకుండా వచ్చి ఎంతమంది చంపారంటే అండి, ఏఫోదు వేసుకునే యాజకులు అందరినీ మరి అహీమెలెకుకి సంబంధించిన అందరినీ వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని ఎనభై ఐదు మందిని చంపారటండి. ఒక్కడు చంపేటప్పటికి ఈ వార్త మరి అహీమెలెకు కొడుకు ఒకడు తప్పించుకుపోయి పరిగెత్తుకుని వెళ్ళి, అయ్యా దావీదు ఏమైంది తెలుసా, ఈ రకంగా నీకు ఆతిథ్యం ఇచ్చినందుకు ఇంత భయంకరంగా అంతమంది చంపబడ్డారు, నేను పారిపోయి వచ్చాను, ఇలా జరిగింది అనగానే ఎంతో దుఃఖపడతాడు దావీదు ఈ చాడీలు విని. అప్పుడు ఈ పరిస్థితులు తెలుసుకొని మరి చాలా బాధపడతాడు అన్నమాట. అప్పుడు ఒకటో సమూయేలు ఇరవై రెండులో ఒకటో సమూయేలు ఇరవై రెండు నుంచి ఉందండి ఈ కథ. ఒక్కసారి అది తీసి చదువుకోండి, అక్కడ చాలా వివరంగా మాటలు ఉంటాయి. అప్పుడు ఆ తర్వాత సౌలు నుండి పారిపోయాడు అని పాప అమాయకంగానే చెప్తాడనమాట. అది హుటాహుటినే వచ్చేస్తాడు. వచ్చేసేసి యాజకుడి దగ్గరికి వస్తాడు. యాజకుడి దగ్గరికి వచ్చే దా దావీదు దావీదు వెళ్ళిపోతాడు. అప్పటికి అప్పుడు వచ్చి అడుగుతాడనమాట, ఏమనంటే దావీదు వచ్చాడా అని, అందరూ చంపక ముందు దావీదు వచ్చాడా అని అడుగుతాడు. అడగగానే అయ్యా వచ్చాడయ్యా రాజా, మరి రాజుకు అల్లుడై ఆలోచనకర్తగా ఉన్నాడు, నమ్మకస్తుడై ఉన్నాడు, దా మరి ఎంత మంచి, ఇంతకంటే నమ్మకస్తుడు ఎవరుంటారు, మరి నేను ఎంతో ఆకలితో ఉన్నాడు, నేను ఇలా చేశానని ఎంతో అమాయకంగా అన్నీ చెప్పేస్తూ ఉంటాడనమాట. అన్నీ చెప్పేసిన తర్వాత ఆలోచించండి, ఆ నగర్లో ఆలోచించగా నేనే నేనే ఆరంభించానా, తమ దాసుడైన నా మీద నా తండ్రి ఇంటి మీద మరి నేరం మోపవద్దు, నాకేమి తెలియదు అని ఎంతో ఇన్నోసెంట్గా చెప్పినా సరే వాడు వాళ్ళందరూ చంపించడానికి చేస్తాడనమాట. మరి ఇంత బాధాకరమైన అనుభవం తెలిసిన తర్వాత రాసినటువంటి ఈ అధ్యాయం అండి తొమ్మిది వచనాలు, అది అప్పుడు రాశాడనమాట. మరి దావీదుకి ఎంతో మంచివాడని ఎంత అని ఎంతో గౌరవంగా చెప్పేటప్పటికి వీడికి నచ్చలేదు. అప్పుడు అందరినీ చంపించే అప్పుడు ఈ ఇంత పాపానికి వీడు కారకుడయ్యాడా అని బాధతో రాసినటువంటి వచనాలు అన్నమాట ఇవన్నీని. ఒకటి నుంచి నాలుగు వరకు దోయాగు లక్షణాలన్నీ భయంకరమైన పాపి అని ఆ మాటలన్నీ వివరించింది ఒకటో అధ్యాయం నుంచి. శూరుడా ఎందుకు అతిశయపడుతున్నావు, కీడు చేసి అతిశయపడటం అది మంచిది కాదు కదా, ఆ దేవుని కృప నిత్యం ఉంటుంది అని చెప్తూ రెండో మాట, నీ నాలుక నాశనం చేసే చేయడానికి ఉపయోగించావు కదా అయ్యా, అంతమంది చావుకి నీ ఒక్క నాలుక చాడీలు మాత్రం పనిచేసినాయి కదా అయ్యా అని చెప్తాడు. మూడు, మేలు చేయుటకు కీడు చేయుటకు ఇష్టపడుతున్నావు అని చెప్తాడు. నాలుగు, అబద్ధం చెప్పుట నీకు ఇష్టము. ఐదు, కపటమైన నాలుక గలవాడువు నువ్వు. ఆరు, అధిక నాశనం గల మాటలే నీకు ఇష్టము అని వాడిని తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఆరు మాటలుగా తిట్టుకుంటూ వస్తాడు. ఐదవ వచనంలో తీర్పుకి నీకు ఎటువంటి తీర్పు రావాలో అని శాపాలు పెడతాడు. మూడు రకాలుగా నిత్యము నిన్ను అణగదొక్కుతాడు దేవుడు. నిన్ను పట్టుకుని నీ గుడారంలో పెళ్ళగిచ్చేస్తాడు. నీ నామరూపం లేకుండా నామరూపాలు లేకుండా నిన్ను నడిచి పెడతాడు చూడు. మూడు, సజీవుల దేశంలో నిన్ను నిర్మూలన చేసేస్తాడు అని మూడు రకాలుగా అది ఐదో వచనంలో ఉంటుందండి ఈ మాట. ఆ తర్వాత ఆరు ఏడు వచనాల్లో దోయాగు జీవితం బట్టి మూడు విషయాలు తెలుసుకుంటాం. మరి దుష్టులకు మంచి వాళ్ళకి ఎటువంటి అనుభవాలు దాగి ఉంటాయో అది చక్కటి మాటలతోటి దావీదు వివరించాడు. ఆరో వచనంలో నీతిమంతులు చూచి భయభక్తులు కలిగిన దేవుణ్ణి తమ దుర్గముగా ఎంచుకొనక తమ ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకున్నవాడు వీడే అని చెప్పుకొని నవ్వుతారు. ఆ భక్తిహీనుల్ని వాళ్ళు ఒకవేళ అతిశయంగా ఉన్నట్టు వాళ్ళకి కనబడితే చాలామంది అలాగేనండి, మంచి వాళ్ళని బలహీనుల్ని ఎగతాళి చేస్తూ పొగరుమోతుగా ప్ర ప్రవర్తిస్తారు. వాళ్ళ చూపు, వాళ్ళ వేషాలు అవన్నీ మనకు అర్థమైపోతాయి, ఆ ప్రైడ్. అప్పుడు ఎప్పుడుకోప్పుడికి వాళ్ళ తలకిందులు అవుతారు. వాళ్ళు వాళ్ళ బలహీనతలకి వాళ్ళు సిగ్గుపడి ఆహా ఎంత గర్విష్ఠగా ఉన్నాడు వీడే కదా అని చెప్పుకొని వాళ్ళని చూసి దిగజారిపోయారు కదా అని నవ్వుకునే రోజు వస్తుంది అని చెప్తారండి. అది నిజంగా వాస్తవం. మనం అందుకనే ఎప్పుడు గర్వపడకూడదు. తర్వాత యథార్థవంతులకు రాగల దీవెనలు చివర చెప్పాడు. ఏంటంటే ఎంత చక్కటి మాట అంటే అండి, నేనైతే అది మాత్రం చాలా మంచి మాట అండి. ఎవరన్నా ఎలా ఉంది. అందుకనే యెహోషువ అంటాడు చూసారా, నేనైతే నేను నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాం. మీరందరూ ఎలా అన్నా ఉండి, నేను మాత్రం నేనైతే నేను యెహోవాను నా ఇంటి వారు సేవిస్తాం. అయితే ఒక భక్తుడు అందరు భోజనం అయిన తర్వాత ఒక కిళ్ళి అందరికి ఇస్తా ఉంటే వెంటనే అది నాకు వద్దండి నేను తిన్నా అన్నారు. అని లేదు లేదు నేను ఎప్పుడు అలవాట్లేదు లేదండి నేను తిన్నాను, నేనైతే నేను ఎప్పుడు తిన్నాను అని చెప్తారనమాట. అంటే నేనైతే అనే మాట ధైర్యంగా అందరికీ తింటే తిన్నారు, నేనైతే తిన్నాను అన్నాడు. ఒక్కొక్కసారి మనం పాపానికి కూడా నేనైతే నేను ఇలాంటి చేయడానికి ఇష్టపడినాని మనం ధైర్యంగా చెప్పగలిగి ఉండాలి. నే ఇక్కడ ఏమన్నాడు చూసారా, నేనైతే పచ్చని ఒలివ చెట్టు వలె ఉంటాను, నిత్యము ఆయన కృప యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. నిజంగానండి ఆయన నామము భక్తుల దృష్టికి ఉత్తమమైనది. నిజంగానండి యెహోవా నీ నామము ఎంతో ఘనమైనది, ఎంతో విలువైనది. నిజం. అందుకనే మరి మరియు ఆ సామెతలు పద్దెనిమిది పదిలో ఉంటుంది, ఆయన నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోకి పరిగెత్తుకు వెళ్ళి ఆశ్రయిస్తాడు. ఎందుకంటే పరిగెత్తాలి? మనకి పలు భయములు బలముగా చుట్టుకుంటాయి. మనకి ఎన్నో రకాల భయాలతోటి ఆ సైతాన్ శక్తులు మరి బాధ్యతలు పరిగె పరిగెత్తిస్తాయండి. అప్పుడు మనం ఎక్కడికి ఆశ్రయించాలి? నీతిమంతుడు బలమైన దుర్గం, ఆ దాన్ని ఆశ్రయించుకోవాలి. ఆయన నామము బలమైన దుర్గం, నామం ఎంతో గొప్పది. అందుకని ఇక్కడ అంటున్నాడు, నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది, దాన్ని స్మరించి కనిపెట్టుకుంటున్నాను. స్మరించి కనిపెట్టుకుని మనం ఆయన నామాన్ని దావీదు చెప్పబడినటువంటి వివరంగా చెప్పిన అనుభవాలన్నీ పదే పదే లోతైన గుణార్థం కలిగినవన్నీ మనం చదువుకుని ధ్యానించుకుందాం. ఆ దోయగు లక్షణాలు వివరించాడు. మరి మంచి వాళ్ళకి ఎటువంటి ఆశ్రయం ఉంటుందో, సంతోషం ఉంటుందో దావీదు స్వయంగా చెప్పుకున్నాడు. ప్రభు మనకి ఎంత చక్కటి తలంపులు ఇస్తున్నాడు. ప్రభులో మనం సాగిపోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమెన్.